తిహార్ జైల్లో ఉన్న kavitha గారికి ప్రాణహాని ఉందని చెప్పేసి చాలా మంది బీఆర్ఎస్ కార్యకర్తలు అభిప్రాయపడుతున్నారు సార్. అంటే దీనికి కారణం కూడా ఉంది. అటు kejriwal గారికి కూడా ప్రాణహాని ఉందని చెప్పేసి అక్కడ కార్యకర్తలందరూ కూడా ఆరోపించడం చూస్తున్నాం. సో దీని కారణంగానే ఇటు kavithaకు కూడా ఉండే ఛాన్స్ ఉంది అని అంటున్నారు. అసలు జైల్లో వీళ్ళిద్దరికి ప్రాణహాని ఉందంటారా? అసలు జైల్లో ఖైదీల పరిస్థితి ఏ విధంగా ఉంటుంది సార్? అక్కడ ప్రాణహాని ఉండే అవకాశం అయితే కనిపిస్తుందా సార్?
యా, జైల్లో కవితకు ప్రాణాపాయం ఉంది, ప్రాణాలకు ముప్పు ఉంది అనే ఒక న్యూస్ బయటకు వచ్చింది. కొంతమంది బీఆర్ఎస్ నాయకులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే జైల్లో ఇప్పుడు ఏంటంటే ఇక్కడ హైదరాబాద్ జైల్లో ఉంటే వీళ్ళ కంట్రోల్లో ఉంటాయి కనీసం. అంటే గవర్నమెంట్ వేరే ఉన్నా కూడా ఎవరో ఒకరు తెలిసిన వాళ్ళ ద్వారా పట్టుకొని జైల్లో ఆమెకు కొంత అనుకూలంగా ఉండేట్టుగా చూసుకోవచ్చు. కానీ అక్కడ ఢిల్లీ తిహార్ జైలు, ఆ తిహార్ జైలు వీళ్ళ కంట్రోల్లో ఉండే పరిస్థితి లేదు. సో అందువల్ల తిహార్ జైల్లో అక్కడ కవితకు ప్రాణాలకు ప్రమాదం జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే అక్కడ ఏ రకంగా అయినా కవితను చంపచ్చు. అదే తిహార్ జైల్లో లాస్ట్ ఇయర్ టిల్లు అనే ఒక గ్యాంగ్స్టర్ని పట్టపగులు పబ్లిక్గా నలుగురు దుండగులు కాల్చి చంపారు ఆ సెక్యూరిటీ వాళ్ళ ముందే. సో దాంట్లో దాదాపు 180 మందిని తిహార్ జైల్లో ఉన్న సిబ్బందిని ట్రాన్స్ఫర్ చేశారు. సో అంత అక్రమాలు, అంత ఘోరమైన హత్య అదే తిహార్ జైల్లో జరిగినప్పుడు వీళ్ళ ప్రాణాలకి హామీ ఏముంటుంది? ఏమేమి ఉండదు. అట్లాగే మొన్న ముక్తార్ అన్సారీ అనే ఒక ఎక్స్ గ్యాంగ్స్టరు, తర్వాత రాజకీయ నాయకుడు ఉత్తరప్రదేశ్లో, ఆయన హార్ట్ అటాక్తో చనిపోయాడు జైల్లో. వాళ్ళ కొడుకులు వాళ్ళందరూ కూడా ఏం ఆరోపిస్తున్నారంటే, మా నాన్నకు స్లో పాయిజన్ ఇచ్చారు జైల్లో, స్లో పాయిజన్ ఇచ్చి మా నాన్నను చంపేశారు అని ఆరోపిస్తున్నారు. అట్లాగే మొన్న బజరంగ్ అని బాగ్పేట్ జైల్లో కూడా ఇలాగే చనిపోయాడు, ఆయన కూడా చంపేశారు అక్కడ. ఇట్లాగా స్లో పాయిజన్ ఇచ్చి చంపిన సంఘటనలు, అక్కడ మనుషులను చంపిన సంఘటనలు జరుగుతున్నాయి. మొన్ననే పాకిస్తాన్ మాజీ అధ్యక్షుడు ఇమ్రాన్ ఖాన్ వాళ్ళ భార్యకు టాయిలెట్లు కడిగే ఏదైతే ఉందో ఆ ద్రవం దాన్ని ఫుడ్లో కలిపిచ్చారు మన నా భార్యకు, మెల్లమెల్లగా నా భార్యను చంపడానికి వాళ్ళు ట్రై చేస్తున్నారని ఆయన కూడా పాకిస్తాన్లో కూడా చెప్పాడు. అట్లాగే మనకు గతంలో కూడా ఇలాంటి సంఘటనలు ఉన్నాయి. పరిటాల రవిని చంపిన మొద్దు శ్రీనుని అనంతపురం జైల్లో మల్లెల ఓం ప్రకాష్ అని అతను డంబుల్స్ ఎక్సర్సైజ్ చేయడానికి డంబుల్స్ ఉంటుంది కదా, దాంతో కొట్టి చంపేశాడు, సిమెంట్ డంబుల్స్తో. అసలు ఆ డంబుల్స్ని ఎలా అలా చేశారో, అతను ఎలా కొట్టి చంపాడు అనేది అప్పట్లో పెద్ద చర్చ అయింది. ఇది కావాలనే వీడిని ఈ ఓం ప్రకాష్ ద్వారా అతన్ని చంపించారు, సాక్ష్యం ఉండకూడదని అని వినిపించారు. మళ్ళీ ఈ ఓం ప్రకాష్ కూడా మిస్టీరియస్గానే చనిపోయాడు. అతని కిడ్నీ డయాలిసిస్ చేయాలని కేజీహెచ్ విశాఖలో కేజీహెచ్ తీసుకుపోయారు. అక్కడ అతను చనిపోయాడు, ఒక డాక్టరే అతన్ని చంపేశాడని కూడా అప్పట్లో వార్తలు వచ్చాయి. ఇవన్నీ పాజిబుల్లా కాదా అనేది మాత్రం నేను చెప్పగలను. ఎందుకంటే ఇవి జరిగాయా లేదా, నిజమా కాదా అనేది మనం చెప్పలేము. వార్తలు అయితే వచ్చాయి. పాజిబుల్లా కాదంటే ఖచ్చితంగా మొద్దు సీనును చంపే పాజిబిలిటీ ఉంది. జైల్లో కూడా ఒక ఖైదీ, ఎక్కువ మంది ఖైదీలు ఉంటారు కాబట్టి ఎవడో ఒక ఖైదీతో మాట్లాడుకుంటే వాడికి శిక్ష తగ్గిస్తాం మనం, లేకపోతే ఇంకొకటి మాట్లాడుకుంటే వాడు చంపేయడం ఈజీ. ఎందుకంటే అందరూ వల్నరబుల్గా ఉంటారు, వాళ్ళకి ప్రొటెక్షన్ సెల్ఫ్ డిఫెన్స్కి వాళ్ళ దగ్గర ఏమి ఉండవు కాబట్టి ఈజీగా చంపేయచ్చు జైల్లో. రెండోది, అక్కడ జరుగుతున్న సంఘటనలు ఏవి కూడా బయటికి రావు కదా, ఎవడు వచ్చి బయటికి చెప్పే పరిస్థితి మొత్తం కంట్రోల్లో ఉంటుంది జైలు. సో రెండోది ఏంటంటే జైల్లో హైలీ కరప్షన్ విపరీతంగా ఉంటుంది. వాళ్ళు చిన్నదానికి కూడా కక్కుర్తి పడతారు. ఎందుకంటే వాళ్ళకి బయటలాగా పోలీసులు ఇప్పుడు లా అండ్ ఆర్డర్ పోలీసులు బ్రహ్మాండమైన సోర్సెస్ ఉంటాయి. జైల్లో వాళ్ళకి ఇంకా వాళ్ళ ఇన్కమ్ సోర్స్ ఏంది, జీతం కాకుండా ఖైదీలు ఇచ్చే డబ్బులే. కాబట్టి ఖైదీలు ఎంత విఐపి ఖైదీలు వచ్చి వాళ్ళకి డబ్బులు ఇస్తే అంతగా వాళ్ళు రెవెన్యూ సోర్స్ పెరుగుతుంది అన్నమాట. అందుకనే నాకు ఆ మధ్య ఒక జైలు మేట్ చెప్పాడు, ఎవరైనా ఒక ఎంఆర్ఓనో లేకపోతే పై స్థాయి అధికారి కరప్షన్లో వస్తున్నాడని కానీ వాళ్ళందరూ ముందే ఏమేమి కొనాలా, మనకు వచ్చే డబ్బులతో ప్లాన్లు వేసుకుంటుంటారంట వాటర్లు. అంటే మనకి డబ్బులు వస్తుందిరా, మనం అది కొనుక్కుందాం, ఆ సైట్ కొనుక్కుందాం, లేకపోతే ఇంకోటి కొనుక్కుందాం, ఐఫోన్ కొనుక్కుందాం, ఇలా డిస్కషన్స్ ఉంటాయన్నమాట. అంటే అతను వస్తున్నాడంటే మనకు డబ్బులు వస్తాయని బాగా కరప్షన్లో. ఇలా జైల్లో కరప్షన్ అనేది విపరీతంగా ఉంటుంది. నేను చాలాసార్లు చెప్పాను. ఆ మధ్య కూడా పరప్పన అగ్రహారం నుంచి వచ్చిన ఒక ఖైదీ మిత్రుడు 70% పరప్పన అగ్రహారం జైల్లో మత్తు మందులు వాడుతున్నారు అనేది చెప్పాడు. ఒక్కొక్కసారి పావురాల ద్వారా కూడా మత్తు మందు తెప్పించుకుంటున్నారు అనేది చెప్పాడు. పావురాలకి చిన్న ట్రైనింగ్ ఇచ్చి అవి బయటికి వెళ్తే బయట వాటి కాళ్లకు చిన్న మత్తు మందు అంటే ఎంత ఉంటుంది, చిన్న ఒక గ్రామం అంటే చాలా ఎక్కువ కదా, దాన్ని కట్టేసి దానికి పంపిస్తే అది మళ్ళీ పావురం వచ్చి ఇక్కడ వాలుతుంది. ఇలాంటి వినూత్న పద్ధతుల్లో కూడా జరుగుతున్నాయి. మనకి రాజమండ్రి జైల్లో కూడా గాంజా బయట నుంచి విసిరేస్తారని కూడా ఆ మధ్య వార్తలు వచ్చాయి. ఇలాగా జైల్లో కరప్షన్ అనేది విపరీతంగా ఉంటుంది. అందువలన కేజ్రీవాల్ని చంపేస్తారని ఎందుకు భయపడుతున్నారంటే, కేజ్రీవాల్ ఒక రిక్వెస్ట్ అడిగాడు కోర్టుని. అదేంటంటే నాకు డయాబెటీస్ ఉంది, 30 ఏళ్ళ నుంచి డయాబెటీస్ ఉంది, నేను ఒక్కొక్కసారి 54 యూనిట్స్ వరకు కూడా ఇన్సులిన్ తీసుకోవాల్సి ఉంటుంది. టైప్ 2 డయాబెటీసే కానీ అది ఫ్లక్చుయేషన్స్ ఎక్కువ ఉంటాయి, అందుకని నేను ఇంజెక్షన్ తీసుకుంటాను ఇన్సులిన్.
కాబట్టి నాకు నా రెగ్యులర్ డాక్టర్ ఎవరైతే ఉన్నారో అతన్ని కన్సల్ట్ చేయడానికి వారంలో 3 సార్లు కన్సల్ట్ చేయడానికి, అది కూడా వర్చువల్గా, డైరెక్ట్గా కాదు, వర్చువల్గా కన్సల్ట్ చేయడానికి పర్మిషన్ అడిగారు. నిజానికి అది వెరీ లీస్ట్ ఇది ఎవరికైనా ఒక చీఫ్ మినిస్టరు, ఆయన సిట్టింగ్ చీఫ్ మినిస్టరు, ఆయన ఒక చిన్న రిక్వెస్ట్ అది, దానికి కూడా పర్మిషన్ ఇవ్వడానికి ఈడీ ఒప్పుకోలేదు. ఈడీ ఏం చెప్పిందంటే అతను మామిడి పళ్ళు తినేస్తున్నాడు, కావాలనే పెంచుకుంటున్నాడు, షుగర్ లెవెల్స్ పెంచుకోవడానికి మామిడి పళ్ళు, తర్వాత పూరి తిన్నాడు, ఆయిల్ ఫుడ్ తిన్నాడు, ఇవన్నీ చెప్పారు. ఆయన మళ్ళీ కోర్టుకి చెప్పాడు, అరే బాబు నేను ఇప్పటివరకు 3 మామిడి పళ్ళు తిన్నాను, అది కూడా ఎంతంత క్వాంటిటీలో తినాలని మా డాక్టర్ చెప్పాడు, అంతే తిన్నాను. అట్లాగే ఫెస్టివల్ రోజు ఒక 2 పూరీలు అంత కర్రీ తిన్నాను, అంతకంటే ఏం లేదు, దీనికే ఇది మీరు ఇలాగ మాట్లాడుతున్నారని చెప్పారు. అంటే తన డాక్టర్ని కన్సల్ట్ చేయాలని అడిగితే అది మినిమం హక్కు ఆయనకి. ఆయన ఏమీ నేరము నిరూపితం కాలేదు, ఆయన కన్విక్షన్ ప్రిజనర్ కూడా కాదు. యాక్చువల్గా కన్విక్టెడ్ ప్రిజనర్స్ కూడా రైట్స్ ఉంటాయి, కంప్లీట్గా రైట్స్ ఏం లేకుండా ఉండవు. అలాంటిది ముద్దాయిని ఎందుకు జైల్లో పెట్టారు? బయట ఉంటే ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడని ఆయన్ని రిస్ట్రిక్ట్ చేస్తున్నారు ఆయన ఫ్రీడమ్, అంతే తప్ప ఆయనకి మినిమం ఉండాల్సిన హక్కులన్నీ కూడా ఉంటాయన్నమాట. అయినప్పుడు కూడా ఈడీ ఇంత దారుణంగా ప్రవర్తించింది. మనం చంద్రబాబు విషయంలో కూడా చూసాము. చంద్రబాబు కూడా డాక్టర్గా పర్సనల్ డాక్టర్ తీసుకోవాలని కోర్టులు పోయి కొట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లోనే చూపిస్తూ ఉన్నారు. చాలాసార్లు మనకి ఇక్కడ అచ్చెన్నాయుడు విషయంలో కావచ్చు, రమేష్ హాస్పిటల్కి రికమెండ్ చేసింది కోర్టులు. కోర్టులు కూడా మన దేశంలో ఒక కోర్టుకు ఇంకొక కోర్టుకు చూస్తే చాలా విచిత్రంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇక్కడ జడ్జిలే తీర్పర్లుగా మారిపోయి ఉంటారు, కానీ వాళ్ళు చట్టానికి లోబడి చేస్తున్నారా లేదా మనకి డౌట్ వస్తుంది చాలాసార్లు. ఎందుకంటే సిమిలర్ కేసు చంద్రబాబు, ఆయన మాజీ ముఖ్యమంత్రి, ఆయనకి చాలా సౌకర్యాలు ఇచ్చారు. మరి అదే సిట్టింగ్ ముఖ్యమంత్రి ఆయన కేజ్రీవాల్, ఆయనకి చిన్న అది అడిగితే కూడా ఇవ్వలేదు. ఇప్పుడు చంద్రబాబుకి అక్కడ సపరేట్ బ్లాక్ ఇచ్చారు, అసిస్టెంట్లు పెట్టారు, ఏసీ కూలర్ పెట్టారు, హాట్ వాటర్ పెట్టారు, టేబుల్ ఇచ్చారు, కాట్ ఇచ్చారు, తర్వాత ఇంటి నుంచి ఫుడ్ ఇచ్చారు. ఇన్ని సౌకర్యాలు మనకు కలుగజేశారు. అట్లాగే రోజు లాయర్లు వచ్చి కలిసిపోవచ్చు ఆయన్ని, ఇవన్నీ ఇచ్చారు కదా. కానీ ఇక్కడ కేజ్రీవాల్ విషయంలో చూసుకుంటే ఆయనకి మామిడి పళ్ళు తింటే అది ఇష్యూ, సో ఒక పూరి తింటే అది ఇష్యూ, ఆయనకేం ప్రత్యేక సౌకర్యాలు లేవు అక్కడ. కనీసం డాక్టర్ని వర్చువల్గా కన్సల్ట్ చేస్తానంటే కూడా అది పెద్ద ఇష్యూ. ఈ క్రమంలో నిన్న ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. అదేంటంటే జైలు అధికారులు కోర్టుకి ఏం చెప్పారంటే, ఈయనకి ఇన్సులిన్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఈయనకి డయాబెటిక్ కంట్రోల్లోనే ఉంది అని జైలు అధికారులు ఆర్ఎంసీ హాస్పిటల్ నివేదిక ఇచ్చింది అని చెప్పారు. నిజానికి ఇక్కడే పరస్పర విరుద్ధం. ఈడీ ఏమంటుంది, ఈయన మామిడి పళ్ళు తిని షుగర్ లెవెల్స్ పెంచుకున్నాడు అంటుంది. జైలు అధికారులు ఏమంటున్నారు, షుగర్ లెవెల్స్ తక్కువ ఉన్నాయి కాబట్టి ఈయనకి ఇన్సులిన్ అవసరం లేదు. మరి ఏది నమ్మాలి ఇక్కడ? అసలు ఆయనకి వాళ్ళ డాక్టర్ కన్సల్టేషన్ అడిగాడు, ఇస్తే పోయేది ఏముంది వీళ్ళకి, ఏం పోతుంది వీళ్ళకి? డాక్టర్ కన్సల్ట్ చేసుకుంటే రెగ్యులర్ డాక్టర్ కాబట్టి ఈయన బాడీ మెటబాలిజం కావచ్చు, ఈయన మెడికల్ హిస్టరీ కావచ్చు, ఈయన ఫుడ్ హ్యాబిట్స్ అన్ని డాక్టర్కి తెలిసి ఉంటాయి కాబట్టి ఆయన గైడ్ చేస్తాడు. అది దానికి ఇవ్వడానికి కూడా ఎంత విచిత్రం అంటే మన న్యాయ వ్యవస్థ. మన స్టాన్ స్వామిని 86 ఏళ్ళు ఆయన జైల్లోనే చనిపోయారు. ఆయనకి వణుకుడు రోగం ఉందన్నమాట, పార్కిన్సన్ ఉంది. ఆయన నేను ఫుడ్ పట్టుకొని తినలేను, నాకు ఒక స్ట్రా ఇస్తే ఏదన్నా ద్రవం తాగుతానంటే స్ట్రా ఇవ్వడానికి 3 నెలలు కోర్టు పర్మిషన్ ఇవ్వాలి. అట్లా అంత క్రూయల్గా బిహేవ్ చేసే న్యాయ వ్యవస్థ కూడా మనకు ఉంది. సో అందుకని కవితకు కూడా ఇక్కడ జైల్లో, బీహార్ జైల్లో డేంజర్ ఉండే అవకాశం ఉంది. ఆమెను జైలు ట్రాన్స్ఫర్ చేయాలి హైదరాబాద్కు ఇంకెక్కడికో అని ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే స్లో పాయిజన్ ఇచ్చి కూడా చంపచ్చు జైల్లో, అదేం పెద్ద విషయం కాదు. కొన్ని రకాల కెమికల్స్ ఇవ్వడం ద్వారా హార్ట్ని అరెస్ట్ కూడా చేయొచ్చు, హార్ట్ అటాక్ తెప్పించవచ్చు ఇవాళ ఉన్న మెడికల్ దీంట్లో. కాబట్టి రేపు పొద్దున ఏదన్నా అయితే మాత్రం అది చాలా ఘోరంగా ఉంటుంది పరిస్థితి. సో మరి దీనికి సెంట్రల్ గవర్నమెంట్ అయితే పట్టించుకునే పరిస్థితిలో లేదు. ఎందుకంటే మోడీకి మన వాళ్ళు అబ్సల్యూట్ మెజార్టీ ఇచ్చేశారు, ఇంకా కూడా ఇచ్చే అవకాశం ఉంది. కానీ రాను రాను ఇంకా ఘోరంగా మన న్యాయ వ్యవస్థలు, అన్ని వ్యవస్థలు కూడా ఇంకా వరస్ట్గా తయారు కనిపిస్తున్నాయి.
Okay sir, thank you so much.